B R S working president K T R A C B విచారణ ముగిసింది. దాదాపు ఏడు గంటల పాటు విచారణ కొనసాగించారు ఏసీబీ అధికారులు. ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో కేటీఆర్ ను ఏసీబీ అధికారులు ప్రశ్నించారు. ఏసీబీ అధికారులు అడిగిన అన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పారన్నారు కేటీఆర్. విచారణకు పూర్తి స్థాయిలో సహకరించారని తెలిపారు. మళ్లీ ఎప్పుడు పిలిచినా విచారణకు తాను హాజరవుతానని చెప్పానన్నారు. ఇదో చెత్త కేసు, ఇందులో విషయమేమీ లేదన్నారు. రేవంత్ రెడ్డి ఇచ్చిన ప్రశ్నలనే తిప్పి తిప్పి అధికారులు అడిగారంటూ చెప్పారు కేటీఆర్. ఎస్ మొత్తానికి ఫార్ములా ఈ కార్ రేస్ కు సంబంధించి కేటీఆర్ చుట్టూ ఉచ్చు బిగుస్తోంది అనుకున్నారంతా. కానీ ఏసీబీ విచారణకు ఈరోజు హాజరైన అనంతరం, విచారణ ముగిసిన అనంతరం కేటీఆర్ చాలా కూల్ గా బయటకు వచ్చారు. మళ్లీ అదే అంశాన్ని తెర మీద తీసుకొచ్చారు. ఇదో చెత్త కేసు, ఇదొక లొట్ట లొట్టపీస్ కేసు అంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. రేవంత్ రెడ్డి అడిగిన ప్రశ్నలనే తిప్పి తిప్పి మళ్ళీ అధికారులు కూడా అడిగినట్టుగా అనిపించిందని కూడా కేటీఆర్ చెప్పడం జరిగింది. విచారణకు పూర్తి స్థాయిలో తాను సహకరించానన్నారు కేటీఆర్. ఉదయం పది గంటల నుంచి దాదాపు ఏడు గంటల పాటు విచారణ కొనసాగించారు ఏసీబీ అధికారులు. అన్ని ప్రశ్నలకు కూడా తాను సమాధానం చెప్పాను, మళ్ళీ ఎప్పుడు పిలిచినా విచారణకు హాజరవుతారని కూడా కేటీఆర్ స్పష్టం చేశారు. అయితే దాదాపు ఏడు గంటల పాటు విచారణ సాగినప్పటికీ కూడా పెద్దగా ఈ ఫార్ములా ఈ కార్ రేస్కు సంబంధించి రేస్ ముందు ఎఫ్ఈఓతో జరిగిన ఒప్పందాలపైన, అలాగే ఎలక్టోరల్ బాండ్స్ కొనుగోలు ఒప్పందం పైన కూడా మాట్లాడిన ప్రశ్నలు సంధించినట్టుగా తెలుస్తోంది. దీంతో పాటుగా రేస్ తర్వాత ముఖ్యంగా యాభై ఐదు కోట్ల రూపాయల మనీకి సంబంధించి అంత అత్యవసరంగా ట్రాన్స్ఫర్ చేయాల్సిన అవసరం ఏమొచ్చిందని అధికారులు ప్రశ్నించినట్టుగా తెలుస్తోంది. అయితే మొదటి నుంచి కేటీఆర్ ఈ కేసు నమోదైనప్పటి నుంచి కూడా ఒకటే చెప్తున్నారు, అన్ని పారదర్శకంగా జరిగాయి, ఒక్క రూపాయి అవినీతి జరిగిందని ఆరో తేలినా కూడా తాను పూర్తి బాధ్యత తీసుకుంటానని కేటీఆర్ చెప్పడం జరిగింది. సో ఇవి కేవలం ఆరోపణలే, ఏసీబీ అధికారులు ఎలాంటి ప్రశ్నలు సంధించినా తాము విచారణకు సహకరిస్తాం, ఎక్కడా అవినీతి జరగలేదనే అంశం అధికారులకు తెలుసు, కానీ ఇది కేవలం ప్రభుత్వం ఇచ్చిన ప్రోత్సాహంతోనే అధికారులు ఇలాంటి ఒక కేసు నమోదు చేశారు అన్నది కేటీఆర్ మొదటి నుంచి చెప్తూ వస్తున్నారు. సో ఏదేమైనా లాస్ట్ టైం విచారణకు హాజరైనప్పుడు లాయర్లను లోపలికి అనుమతించలేదన్న కారణంతో విచారణకు హాజరు కాకుండానే ఆయన వెనుదిరిగారు. మళ్ళీ ఈ రోజు ఏసీబీ అధికారులు నోటీసులు పంపించడంతో ఈ రోజు ఉదయం పది గంటలకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విచారణకు హాజరయ్యారు. ఉదయం పది గంటల నుంచి కూడా సాయంత్రం ఐదు గంటల వరకు దాదాపు ఏడు గంటల పాటు విచారణ కొనసాగింది. ఈ విచారణలో ముఖ్యంగా జరిగిన అగ్రిమెంట్స్ అలాగే మనీ ట్రాన్స్ఫర్ కు సంబంధించి కీలకంగా ప్రశ్నలు సంధించినట్టుగా తెలుస్తోంది. అయితే మరోవైపు కేటీఆర్ కు సంబంధించి ఈ కేసుకు సంబంధించి కూడా నిన్ననే అధికారులు అరవింద్ కుమార్ అలాగే బిఎల్ఎన్ రెడ్డి స్టేట్మెంట్స్ కూడా అధికారులు రికార్డ్ చేశారు. ఆ తర్వాత కేసు సీరియస్ గా ముందుకు వెళ్తుంది, అరెస్టు ఉండబోతోంది అంటూ కూడా అనేక ఊహాగానాలు వచ్చాయి. అయితే ఈ రోజు ఏసీబీ విచారణ అనంతరం చూస్తే కనుక కేటీఆర్ మాట్లాడి వెళ్ళిపోయారు, చాలా కూల్ గానే ఉన్నారు. అక్కడి నుంచి నేరుగా తెలంగాణ భవన్ కు చేరుకున్నారు కేటీఆర్.